రోజు మా ఇంట్లో స్పెషల్ గుత్తొంకాయ కర్రీ. మరి మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేసేయండి. ఫస్ట్ వీడియో కంటిన్యూషన్ చెప్తాను అన్నాను కదా, ఇంకా శివుడు ప్లేస్ లో ఆ భక్తుడు ఉన్నాడు కదా, ఇంకా లాస్ట్ లో దొంగతనం చేసే అతన్ని భటులకైతే అప్పగించేశారంట. లాస్ట్ లో అయితే శివుడు ప్రత్యక్షమై భక్తుడితో అంటారంట, నీకు అసలు నేను ఏం మాట్లాడొద్దన్నాను కదా, ఎందుకు అలా చేసావని చెప్పేసి, నిజంగానే చెప్పాను కదా, నేనేం తప్పు చెప్పలేదు కదా అని చెప్పేసి అయితే ఆ భక్తుడు అయితే శివుడితో అంటారంట. కానీ అప్పుడు శివుడు చెప్తాడంట, ఫస్ట్ వచ్చి కుబేరుడు డబ్బు పెడతారు కదా, అతనైతే అన్యాయంగా సంపాదించిన డబ్బు కాబట్టి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడంట. సెకండ్ టైం ఇంకో పేద అతను వచ్చారు కదా, అతనైతే వాళ్ళ పాప ఆపరేషన్ కోసం అక్కడ డబ్బులు కనిపిస్తే తీసుకున్నారంట. ఇంకా మూడో అతన్ని భటులు పట్టేశారు కదా, అసలు ఆ భటులు ఎందుకు పట్టుకున్నారంటే అతనికి ప్రాణగండం ఉంది బయటకు వెళ్తే అని చెప్పేసి భటులు అయితే బంధించారట. ఈ లోగానే వచ్చి ఇలా చేసాం, మొత్తం తారుమారైపోయింది. శివుడేమో ఆ భక్తుడితో అయితే చెప్తారంట. స్టోరీతో మీకు ఏం అర్థమైందో నాకైతే తెలియదు, కానీ నాకైతే అది ఏం జరిగినా మంచైనా చెడైనా ఏం జరిగినా అది మన మంచికే అనుకుంటే అది పాజిటివ్ గానే జరుగుతుంది. గుత్తి వంకాయ కర్రీ అయితే చాలా బాగుంది, ట్రై చేసేయండి.